యర్రగొండపాలెంలోని స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ కూటమిని, వైసీపీని ఓడించి ఇండియా కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెడబల్మి వెంకటేశ్వరరావు, సిపిఐ సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవేండ్ల శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మరి అతి త్వరలో మరి సార్వత్రిక ఎన్నికలు ప్రారంభం కాబోతున్న తరుణంలో మరి ఈరోజు మరి ఇండియా కూటమిలో భాగంగా మరి వామపక్షాలైనటువంటి మరి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఐ, సిపిఎం పార్టీలు మరి కూటమిలో భాగంగా యర్రగొండపాలెం నియోజకవర్గంలో మరి త్వరలో ఇక్కడ అభ్యర్థిని బరిలోకి దింపబోతున్నాము. మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి, మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరి ఈ మూడు బీజేపీకి మరి దాసోహమై మరి దాంట్లో మరి వాళ్ళు పొత్తులు కుదుర్చుకున్నటువంటి సంగతి మనందరికీ విదితమే. మరి ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా, మరి తెలుగుదేశం పార్టీకి ఓటేసినా, అదేవిధంగా జనసేన పార్టీకి ఓటేసినా మరి మీ ఓటు బీజేపీకి చేరుతుందని మాత్రము మరి ప్రజానీకం గమనించాలి. ఎందుకంటే మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మరి ఈ 10 ఏళ్లలో మరి దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఎంత మరి నాశనం చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. మరి లౌకిక పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి మిత్రపక్షాలైనటువంటి మరి కమ్యూనిస్ట్ పార్టీలు మరి కలయికతో మరి దేశంలో మరి సుస్థిరతాన్ని ఏర్పరచుకోవటానికి ఇది ఒక సుగమనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి యర్రగొండపాలెం నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సోదరి సోదరుమల్లారా, మరి యర్రగొండపాలెం నియోజకవర్గంలో మరి ఇండియా కూటమి తరపున మరి అభ్యర్థిని త్వరలో మరి బరిలోకి దించనున్నాము. మరి ఇండియా కూటమి అభ్యర్థికి మరి ప్రతి ఒక్కరూ మీ మద్దతు, మీ అమూల్యమైన ఓటు వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మరి ఇప్పటి వరకు మరి వలస పాలకులు వస్తున్నారు. మరి 5 ఏళ్ళు వాళ్ళు మరి వారి ఆస్తులు కాపాడుకోవడానికి, వారి స్వప్రయోజనాల కోసము, మరి వారి స్వప్రయోజనాల కోసం మాత్రమే మరి ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి. తరువాత మరి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అతను కనపడటం లేదు. కాబట్టి మరి ఇక్కడ స్థానికులమైన మేము మరి ఇక్కడ మాకు మద్దతు తెలపండి, మాకు మీ పూర్తి సహకారం అందించి మీరు మాకు వెన్నంటి నడిపించాలని చెప్పేసి కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
సోదరులారా, మరి ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మరి 5 ఏళ్ళలో రాష్ట్రం మరి అస్తవ్యస్తంగా అధోగతి అయినటువంటి పరిస్థితి, ఈరోజు అప్పుల కుప్పగా అయినటువంటి పరిస్థితి. మరి వీళ్ళందరూ మరి మతతత్వ పార్టీ అయిన బీజేపీ పార్టీకి మరి అనుకూలంగా మరి ప్రతి ఒక్క బిల్లును వీరు మరి ఆమోదించడం కూడా మరి ఇది సరైన పద్ధతి కాదు. మరి ప్రజానికం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి అందరికీ విజ్ఞప్తితో మరి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ నిలబెట్టినటువంటి అభ్యర్థికి మరి మీరు పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
దేవల్ల శ్రీనివాసులు, సిపిఐ యర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి. రేపు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మతతత్వ బీజేపీని ఓడించాలని దేశంలో ప్రధానమైనటువంటి వామపక్ష పార్టీలు, కాంగ్రెసు, కొన్ని లౌకిక పార్టీలతో ఏర్పడినటువంటి ఇండియా కూటమిలో భాగంగా యర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థిని మా ఇండియా కూటమి తరఫున అభ్యర్థిని నిలబెట్టబోతున్నాం. అదేవిధంగా ఇటీవల కేంద్రంలో ఉన్నటువంటి మతతత్వ బీజేపీ ఈరోజు అధికారంలో కొనసాగుతూ విచ్ఛిన్నకరమైనటువంటి కులాల మధ్య చిచ్చు పెడుతూ విచ్ఛిన్నకరమైనటువంటి వాతావరణం కల్పించడాన్ని ఓడించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రధానమైనటువంటి పార్టీలైనటువంటి వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి, ధరలు తగ్గిస్తామని చెప్పి, అదేవిధంగా నేను ఎక్కినటువంటి 100 రోజుల్లో ధరలు కంట్రోల్ చేస్తానని చెప్పి విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బును తీసుకొచ్చి అదేవిధంగా ప్రతి భారతీయ అకౌంట్లలో ఖాతాలలో 15 లక్షల రూపాయలు వేస్తానని చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానం, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి రాజధాని విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ఈరోజు విద్యుత్ సంస్కరణలో భాగంగా ఉన్నటువంటి స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి విధానాన్ని అది కూడా ఈరోజు ఉన్నటువంటి రైతుల మీద వృద్ధి ఈరోజు వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ కలిసి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము పార్టీ ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి పార్టీ వామపక్ష పార్టీలు, లౌకిక శక్తులు కలిసి రేపు ఎవరినైతే మరి పార్టీ నిర్ణయిస్తుందో ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము మరి ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఉన్నటువంటి ఈ దేశంలో ప్రధానంగా బీజేపీకి అనుకూలమైనటువంటి టీడీపీ, బీజేపీ పార్టీలు, అదేవిధంగా నిరంకుశ పాలన కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను 175 సీట్లు గెలవాలని చెప్పి ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఒక విచ్ఛిన్నకర పాలన కొనసాగిస్తున్నటువంటి ఈ నిరంకుశ వైసీపీని ఓడించాలని చెప్పి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి త్వరలో ప్రకటించబోతున్నాం. కనుక ప్రజాస్వామ్యవాదులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా ఇండియా కూటమి తరఫున ఎవరైతే అభ్యర్థిని నిలబెడతామో వారందరికీ మీరు ఓటు వేసి మా అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఈ ప్రజానీకానికి, ఈ నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.